దేశం జోలికి వస్తే మీరు దండిస్తారు, మేం ఖండిస్తాం.
దేశం జోలికి వస్తే మీరు దండిస్తారు, దైవం జోలికి వస్తే మేము ఖండిస్తాం.
మీ భాషలో చెప్పాలంటే సర్జికల్ స్ట్రైక్
మీ భాషలో చెప్పాలంటే సర్జికల్ స్ట్రైక్
అంటూ ఆ డైలాగు చాలా ఆకట్టుకునేలాగా సర్జికల్ స్ట్రైక్ అనే పదం చాలా పవర్ఫుల్గా ఉంది. అలాగే మేము ఒకసారి లేచి శబ్దం చేస్తే ఈ ప్రపంచమే నిశ్శబ్దం అనే డైలాగు ప్రాసలతో రాసిన డైలాగ్ ఇది. అలాగే మరి తమన్నా కూడా చాలా బీజిఎం పరంగా చాలా శ్రద్ధ పెట్టి చేసాడని అనిపిస్తుంది. మరి మొత్తానికైతే balayya ఫ్యాన్స్కి ఒక పండగ లాంటి సినిమాగా బోయపాటి అయితే భరోసా ఇచ్చేశారు, ట్రైలర్ ద్వారా చెప్పేశారు.
సార్ అలాగే చూసుకున్నట్లయితే ఈ ట్రైలర్లో మనకి ఆల్రెడీ సినిమాలో చెప్పేశారు కుంభమేళ మూ కుంభమేళ మూవీకి సంబంధించిన సన్నివేశాలు ఉంటాయని చెప్పేసి అని. బట్ అందులో మనకి కొంచెం ఈ ట్రైలర్లో చూపించారు కదా సార్. సో మరి ఇది లాస్ట్లో ఉంటుందంటారా, ఎండింగ్లో ఉంటుందంటారా?
ట్రైలర్లో కూడా లాస్ట్లో చూపించారు కదా, కాబట్టి సినిమాలో షూటింగ్లో ముందు చేసింది ఇది నాకు తెలిసి. సినిమాలో ముందే చేసుకున్నారు, అంటే క్లైమాక్స్ సన్నివేశాలు ముందే షూట్ చేసుకున్నారు వీళ్ళు.
ఓకే.
ఎందుకంటే మనకి సినిమాలో ఎప్పుడెప్పుడో కుంభ సినిమా చూసేవాళ్ళు కూడా అనుకుంటారు, ఇంకా రావట్లేదండి కుంభమేళ, ఇంకా అసలు అక్కడ ఎట్లాంటి దృశ్యాలు చేశారు అనుకుంటూ ఉంటారు కదా. అదేంటంటే క్లైమాక్స్లో పెట్టుంటారు, క్లైమాక్స్ ఫైటు ఇవన్నీ కూడా ఆ దుష్టశక్తులకి ఈయన పోరాట సన్నివేశాలు కానీ ఇవన్నీ ఆ కుంభమేళా సన్నివేశాలు సెకండ్ హాఫ్లో వస్తాయని అనుకుంటున్నాను నేను.
నలభై రోజులు జరుపుకునే సంబరం.
బహుశా అది అక్కడ పెట్టుంటారు, లేదా రెండు మూడు ఆ సన్నివేశాలనే ఫస్ట్ హాఫ్లో కొంత సెకండ్ హాఫ్లో కొంత పెట్టుకుని కుంభమేళా టార్గెట్ చేసుకుని ఆ కుంభమేళాని డైలాగుల ద్వారా చెప్పారు కదా. కాబట్టి అది నేను అనుకోవడం క్లైమాక్స్లో ఉండే ఫైనల్గా వారు అనుకోవచ్చు, సినిమాలో క్లైమాక్స్ వారు అని అనుకోవచ్చు.